ఈ గుడి షోలింగర్లో కొలువై ఉంది. షోలింగర్లో లక్ష్మీ నరసింహస్వామి కొండ. ఇక్కడ మరి ఒక కొండ కూడా ఉందండి, ఆంజనేయ స్వామి కొండ. రెండు పక్క పక్కనే రెండు గుట్టల వలె ఉంటాయి. తమిళియన్స్కి చాలా పవిత్రమైనది, పవర్ అయినది ఈ టెంపుల్ అని చెప్తారు. ఎందుకంటే ఈ గుడికి వెళ్ళే ముందు రెండు కొలన్లు ఉంటాయండి. అక్కడ స్నానం చేసి గుడికి వెళితే భూతాలు, దయ్యాలు ఇలాంటివి వెళుతుందని వారి గట్టి నమ్మకం. వారి నమ్మకాన్ని మనం ఎందుకు వృధా చేస్తాం? చూశారుగా, అదే ఆ కొండల మధ్యలో అడవి ప్రాంతంలో కొలువైన లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇక్కడ మరో గొప్ప విషయం ఏమంటే కొన్ని వేలకు వేలు కోతులు ఇక్కడ ఉంటాయండి. ఏ ప్రసాదైనా తీసుకెళ్తే అక్కడ వరకు చేరుతుందో లేదో చెప్పలేము, కానీ కోతులకు మాత్రం చేరుతుందని డెఫినెట్గా చెప్పచ్చండి. ఎందుకంటే ఆ కోతుల మధ్యలో, ఆ మనుషుల మధ్యలో అలా కొండ ఎక్కుతా ఉంటే చుట్టుపక్కలుండే ఒక 60-70 గ్రామాలు మన కంటికి చాలా అద్భుతంగా ఒక కొత్తదనాన్ని, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చూపిస్తుందండి. చూశారుగా, కోతులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చాలా అంటే చాలానే ఉంటాయి, అది చెప్పనవసరం లేదు. ఎంచేతంటే బొబ్బబ్బబ్బా చూడండి, చుట్టుపక్కల ఎన్ని విలేజ్లుందో, ఎన్ని విలేజ్లుందో మనకు సాలవండి. చూసినంతసేపు అడవి, విలేజీ, ఊర్లు, కొండ, గుట్టలు, లోయలు, అబ్బబ్బా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే తమిళనాడుకి తిరుత్తనికి పక్కన, చిత్తూరుకి 50 కిలోమీటర్ల దూరంలో, మాది తమిళనాడు ఆంధ్ర బార్డర్ అండి. కొంత దూరం పోతే పొన్నై వస్తుంది, పొన్నై తర్వాత షోలింగర్ వస్తుంది, షోలింగర్ తర్వాత తిరుత్తని వస్తుంది. చూసారుగా గాలి గోపురం ఎలా ఉంటుందో. పురాతనమైనదైనా చాలా చక్కగా ఉంటుంది. ఎంతోమంది అక్కడి నుంచి చుట్టుపక్కల వాతావరణాన్ని వీక్షించడం చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా మెడ్రాసుకో, వేలూరుకో, తిరుత్తనికో వెళ్తే కంపల్సరిగా ఈ షోలింగర్ గుడిని చూడాలండి. ఎందుకంటే ఆ గుడిలో రకరకాల వ్యక్తులు, అక్కడికి రావడం, దాన్ని చూడడం చాలా ఆనందంగా ఉంటుందండి. ఎటు పక్క చూసినా, కొండకు ఇరువైపులా ఎక్కడ చూసినా అందాన్ని వీక్షించవచ్చండి. ఎందుకంటే ఈ గుడి నుంచి ఆ పక్కనుండే ఆంజనేయ స్వామి కొండని, ఆ గుడిని చూడడం కనిపించదండి. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం ఉందండి. ఏ భక్తులైనా 6 గంటలకి పూజ చేసుకొని కిందికి వచ్చేవాళ్ళండి. లేదంటే అక్కడ ఉంటే ఏదో జరిగిపోతుంది, మనిషి ఉండడు అనే గట్టి నమ్మకం ఉంది. అది నిజంగా కూడా అక్కడ వారు దాన్ని నమ్మతారు గట్టిగా. మనం కూడా నమ్మేస్తామండి. పోయేదేముందండి. అతి త్వరలో ఇక్కడికి తమిళనాడు గవర్నమెంటు రోప్ వేను వేస్తున్నారండి. ఎందుకంటే వయసు అయిపోయిన వ్యక్తులు 1400, 500 మెట్లు దాకా ఉందండి. వయసు అయిపోయిన వాళ్ళు నడవలేరని ఆ గవర్నమెంట్ వారు అలా తయారు చేశారు రోప్ వేని. కాబట్టి అది త్వరలో ఆ రోప్ వే కూడా మనం చూస్తాము, ఆనందిస్తాము. ప్రతి ఒక్కరూ ఆ వాతావరణానికి చూడాలి, వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ప్రసాదం అక్కడ ఇస్తారండి, మనం తీసుకొని తింటాం, అసలు గమ్మత్తుగా ఉంటుందండి. ఆ కొండపైకి ఎలా కొబ్బరికాయలు వెళ్తుందో, ఎలా తులసిమాల వెళ్తుందో, ఎలా కర్పూరము అగరబత్తులు అవన్నీ వెళ్తుందో ఆ భగవంతుడికే తెలుస్తుందండి. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటుందండి. ఎవరైనా పూజారైనా సరే 6 గంటలకి పూజ క్లోజ్ చేసుకొని గబగబ గబగబా అని 7 లోపల కింద దిగాల్సిందే. షోలింగర్లో ఆ గుడి యొక్క ప్రత్యేకత అలా ఉంటుందండి. పొద్దున 3-4 గంటల నుంచి గుడి స్టార్ట్ అవుతుందండి పూజలు పునస్కారాలు. అసలు ఇక్కడ విశేషం ఏమిరా అంటే ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు చూసారుగా 1305, ఇంకొక 100 మెట్ల దాకా ఉంటుందండి. అలా సాఫ్ట్గా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు. కానీ ఆ ఉత్సవాలు మాత్రం బ్రహ్మాండంగా జరుగుతుందండి. సంవత్సరానికి ఒకసారి భక్తులు ఆ ఉత్సవానికి కానీ కనీసం ఈ షోలింగర్లోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని వీక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మేము ఇద్దరే వెళ్ళాము, మాది సంతపేట స్వగ్రామం. ఇప్పుడు ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నాం. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.